Tollywood natural star Nani Srikanth Odela కాంబినేషన్లో వచ్చిన దసరా మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఈ మూవీలో ధరణి పాత్రలో నాని చేసిన మాస్ యాక్షన్ చూసి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ వీరిద్దరి కాంబోలోనే తెరకెక్కుతున్న most awaited movie the Paradise. హింస, రక్తపాతం, తుపాకులు, గ్లోరీ, ఒక మనిషి అంటూ ఈ మూవీ నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్ ఫ్యాన్స్ ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇందులోని Nani high energetic action packed రోల్లో కనిపించబోతున్నారట. అయితే ఈ మూవీకి సంబంధించి తాజాగా మరో క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Tollywood senior hero collection king Mohan Babu ఇందులో విలన్ పాత్రలో నటించనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఏ పాత్రలో అయినా పరకాయ ప్రవేశం చేసే మోహన్ బాబు నానికి విలన్ గా నటిస్తే స్క్రీన్ పై కాంబో అదుర్సో అదుర్సో. అంతేకాదు, మరో పాపులర్ తెలుగు యాక్టర్ కూడా ఇందులో కీ రోల్లో నటిస్తున్నాడని ఇన్సైడ్ టాక్. ఇంతకీ ఎవరా నటుడనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్ గా ఉంది.